ఆ ఒరవడిని మీరు కూడా కొనసాగించండి, మనస్ఫూర్తిగా సహకరిస్తామని చెప్పి వారికి తెలియజేస్తూ, ఇంకా ఒక ఇద్దరు క్రికెటర్లు అధ్యక్ష, సిరాజ్కి ఇచ్చారు, నిఖత్ జరీన్కి ఇచ్చారు. మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు ఒక్క నిమిషం వారికి అవకాశం ఏంటి అధ్యక్ష, ఎందుకంటే ఇద్దరికి ఇంకో ఇద్దరు కూడా సిఫారసు చేయమని వారు అడుగుతా ఉన్నారు. వారు కూడా క్రీడాకారుడు, 140 కిలోమీటర్ల వేగంతో బంతులేసిన క్రీడాకారుడు అధ్యక్ష, వారికి అవకాశం ఏంటి?
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చెప్పారు అధ్యక్ష, గౌరవ పాజిటివ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చెప్పారు, బీసీసీఐతో మాట్లాడారు, అద్భుతమైన స్టేడియం మహేశ్వరం దగ్గర తెస్తా అన్నారు. తనని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. అద్భుతమైన స్టేడియం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ప్రజ్ఞాన్ ఓజాని మన తెలంగాణ బిడ్డ అధ్యక్ష, క్రికెటర్, తను fastest 100 test wickets in the world తీసుకొని షేన్ వార్న్ రికార్డ్ని బ్రేక్ చేసిన అధ్యక్ష ప్రజ్ఞాన్ ఓజా. దయచేసి ప్రజ్ఞాన్ ఓజా కూడా మీరు ల్యాండ్ అలాట్ చేయాలని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా అంబటి రాయుడు గారు కూడా మన హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ చేసి, తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేసి అద్భుతంగా ఇండియాకి రానిచ్చారు, ఇంకా ఇయ్యలేదు. దయచేసి రాయుడు గారికి కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా గుత్తా జ్వాల కూడా అద్భుతంగా.